తెలంగాణలో ముప్పై రోజుల కాంగ్రెస్ ప్రభుత్వ పాలనతో ప్రజలు సంతోషంగా ఉన్నారన్నారు టీపీసీసీ ఉపాధ్యక్షులు Mallu Ravi. ముప్పై రోజుల పరిపాలన పూర్తి కాకముందే ప్రతిపక్ష బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వం పైన బుక్లెట్ రిలీజ్ చేయడం హాస్యాస్పదమన్నారు. ప్రగతి భవన్ను ప్రజాభవన్గా మార్చి పాలనను సామాన్యులకు అందుబాటులోకి తీసుకువచ్చామన్నారు Mallu Ravi. గత నియంతృత్వ పాలనను ప్రజలు తిరస్కరించారని అన్నారు. నెల రోజుల్లోనే ప్రత్యేకమైన పాలనా ముద్రను ప్రజలకు అందించి సకల జనుల మెప్పు పొందారని అన్నారు.
తారీఖున రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారితో పాటు మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. ఇది ఈ రోజుకి నెల రోజులైంది. అందువల్ల నెల రోజులు అనేది ఒక కొలమానంలో అత్యంత చిన్న సమయం. ఒక ప్రభుత్వాన్ని మనం ఎస్టిమేట్ చేయటానికి ఈ సమయం చాలా తక్కువే. కానీ ఈ ఒక్క నెలలోనే ఒక ఇల్లు కట్టాలంటే అది ఏడు అంతస్తులు కానీ డెబ్బై అంతస్తులు కానీ ఆ ఇంటికి పునాదులు ఉంటాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చే ఐదు సంవత్సరాల్లో ఏ రకంగా పనిచేస్తుందో మనకి ప్రజలకు అర్థం కావడానికి ఈ నెల రోజుల్లోనే ప్రజాస్వామ్య ప్రజా పరిపాలనకి గట్టి పునాదులు వేసి పరిపాలన ముందుకు పోతుంది. అన్ని ఉద్యోగాల సందర్భం వచ్చినప్పుడు రెండు లక్షల ఉద్యోగాలకి కాకుండా డిఎస్సి పెట్టి టీచర్స్ తీసుకొని గత ప్రభుత్వంలో రద్దయినటువంటి నాలుగు వేల ఐదు వందల స్కూల్స్ మళ్ళీ పునరుద్ధరించి పేద ప్రజలకి, మారుమూల ప్రాంతంలో ఉన్న ప్రజలకి పిల్లలు చదువుకునే విధంగా ఏర్పాటు చేయాలని చూస్తున్నారు. ఇది స్థూలంగా ఈ నెల రోజుల్లో జరుగుతున్నటువంటి ప్రభుత్వం.